ఇల్లందులో నిర్వహించిన సమావేశంలో ఇల్లందు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ బానోతు రాంబాబు మాట్లాడారు. ఇటీవల మార్కెట్ కమిటీకి చెందిన అవుట్సోర్సింగ్ ఉద్యోగి ఆత్మహత్యాయత్నం పాల్పడిన నేపథ్యంలో కొందరు తనపై తప్పుడు ప్రచారం చేస్తున్నారని, వాస్తవాలు తెలుసుకోకుండా తప్పుడు ప్రచారాలు చేస్తే సహించేది లేదని తెలిపారు. అవుట్సోర్సింగ్ ఉద్యోగికి సంబంధించి వారి ఏజెన్సీ ఉంటుంది అని, వారితో చైర్మన్కి ఎలాంటి సంబంధం ఉండదని ఆ విషయాన్ని గుర్తించాలన్నారు. ఎప్పుడూ మద్యం సేవిస్తూ ఆ ఉద్యోగి వచ్చేవాడని, కార్యాలయం ఆవరణలోనూ మద్యం సేవించినట్లు ఆరోపణలు ఉన్నాయన్నారు. వాస్తవాలు తెలుసుకోకుండా రాజకీయంగా కుట్రలు చేయడం తగదన్నారు.
తప్పుడు ప్రచారాన్ని చైర్మన్ గారు, కార్యదర్శి గారి ఒత్తిడి వల్ల ఒక సెక్యూరిటీ గార్డు ఆత్మహత్య పాల్పడడానికి వచ్చిన ప్రచారం ఏదైతే ఉందో అది తప్పుడు. ఎందుకంటే ఒక సెక్యూరిటీ గార్డ్ అనేది ఒక మార్కెట్కి, కార్యదర్శికి వాళ్ళకి సంబంధించిన తప్ప చైర్మన్కి సెక్యూరిటీ గార్డుకి ఎటువంటి సంబంధం ఉండదు. చైర్మన్ సెక్యూరిటీ గార్డుతో ఎటువంటి పని చేయడం కానీ చేపించడం కానీ ఉండదు. కానీ ఆ సెక్యూరిటీ గార్డు మద్యం మత్తు ఇంతకుముందు కూడా చాలాసార్లు మద్యం మత్తులు ఆఫీస్లో రావడం జరిగింది. నా దృష్టికి తీసుకొచ్చినప్పుడు ఏజెన్సీతోని కూడా మేము వాళ్ళని ఒక నోటీస్ ఇప్పించినాం. అయినా కూడా నేను ఇంకోసారి చేయనని చెప్పేసి ఆయన మాకు రాసి ఇచ్చడం జరిగింది. అయినా పలుమార్లు అదే ఉద్దేశంతో ఆయన ఫుల్గా మద్యం మత్తులో ఉండడం, మద్యం మత్తులనే మొన్న ఆఫీస్ దగ్గరకు వచ్చి ఏదో గొడవ చేసిరని మా సెక్రటరీ గారు వాళ్ళ తర్వాత నాకు ఏదో జరిగిందని చెప్పి తెలిసిన తర్వాత పోయి తెలుసుకుంటే మద్యం మత్తులనే ఉన్నాడు. ఆయన ఎప్పుడు ఒక ఆల్కహాలిక్ అడిక్ట్ అయిన మనిషి. ఆయన దగ్గర ఆల్కహాల్ తాగిన, మా ఆఫీస్లో కూర్చొని ఆల్కహాల్ తాగిన ఫోటోలు కూడా మాకు చూపించారు. కాబట్టి ఎవరైనా సరే మా మీడియా మిత్రులకు తెలియజేసింది ఏముందంటే, ఏదన్నా సమాచారం ఉంటే అది నిజమా కాదా అటు రెండు వైపులా తెలుసుకొని మీడియా మిత్రులు వ్యవహరిస్తే బాగుంటుంది. నా మీద, నేను ఒక లంబాడి సమాజానికి చెందిన ఒక ట్రైబ్ని, నా మీద రాజకీయంగా నన్ను ఎదుగుదలకి, నా రాజకీయం మీద దెబ్బతీయడానికి ఇటువంటి తప్పుడు ప్రచారాలు చేస్తే ఇది కరెక్ట్ కాదు. ఇంకోసారి ఇటువంటి కనుక జరిగితే నేనైతే సహించేది ఉండదు. దయచేసి మా మీడియా మిత్రులు తెలియజేసేది ఏంటంటే, ఏదైతే ఉందో అది చూసి రాయండి తప్ప అడ్డగోలుగా మా ప్రభుత్వం మీద కానీ, మా మీద కానీ, నాకు నా చైర్మన్ మీద కానీ ఏదైనా కూడా నా రాజకీయంగా దెబ్బతీసేటట్టు ఎవరు కూడా రాయొద్దని చెప్పి ఈ యొక్క ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. ఆ ప్రెస్ మీట్లో ఒక రాజకీయంగా నేను మాట్లాడినా, ఆ రాజకీయం మాట్లాడిన దాని మీద చేసి నన్ను కుట్రగా చేసి దీన్ని కావాలనే ఆ సెక్యూరిటీ గార్డ్తోనే దగ్గరుండి చైర్మన్ పేరు చెప్పు, చైర్మన్ పేరు చెప్పు అని చెప్పి చెప్పించడము, చైర్మన్ పేరు ఏంటి, చైర్మన్ పేరు రాయి, చైర్మన్ పేరు చెప్పని చెప్పి ఆయన ప్రోత్సహించి నా పేరు కావాలని నన్ను రాజకీయంగా దెబ్బతీయాలని చెప్పి చేస్తున్నారు. కాబట్టి ఇటువంటి రాజకీయ దెబ్బతీసినా కూడా మేము ఎక్కడ తగ్గేది లేదు. మేము దానికి తగ్గట్టుగానే మేము వాటికి సమాధానం చెప్తాం. ఈ న్యూస్ ఈ మీడియా ద్వారా నేను తెలియజేస్తున్నాను.